మనందరిలోనూ ఒక కోరిక అయితే ఉంటుందండి, అదే సొంతింటి కల అండి. WallDecos ప్రవీణ గారు వారు interior design చేశారు అని అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము.
సో వాళ్ళిద్దరికి కూడా స్పేస్ థీమ్ కావాలన్నారని చెప్పి మొత్తం స్పేస్ థీమ్లోనే చేసి ఇచ్చాం అనమాట రూమ్ అంతా.
భలే ఉంది. లైట్స్ ఆఫ్ చేసి రోప్ లైట్స్ మాత్రమే వేసుకుని ఉంటే ఎంత బాగుంటది కదా.
బాగుంటుంది. ఇది యాక్చువల్గా విండో మేడం. సో విండోకి బ్లైండ్ వేసి ఇట్లా క్లోజ్ చేసాం అనమాట.
నిజంగా అసలు అనిపించలే విండో అని చెప్పి.
అవును.
ఎలా అనిపించింది అంతా కూడా? మీరు ముందుగా అనుకున్నట్టుగానే వచ్చిందా?
అలాంటి ఆలోచనలన్నీ ఓవర్కమ్ చేయడానికి one stop destination WallDecos వాళ్ళ దగ్గరికి వెళ్ళాం మేము. We proudly happily recommended WallDecos to end to end interior.
We love WallDecos.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. మనందరిలోనూ ఒక కోరిక అయితే ఉంటుందండి, అదేంటి అంటే సొంతింటి కోరిక. కోరిక అని కూడా చెప్పొచ్చు, చెప్పడం కరెక్ట్ కాదేమో అండి, అది కళ అని చెప్పొచ్చు. అదే సొంతింటి కళ అండి. అయితే ఈ సొంతింటి కళ కోసం రకరకాలుగా తాపత్రయపడుతూ ఉంటాము. అన్ని రకాలుగా మనకు కరెక్ట్గా ఉన్నా కూడా కొనలేకపోతూ ఉంటారు చాలామంది. అన్ని కరెక్ట్గా ఉండి మనం అనుకున్నట్టుగా కూడా ఇంటీరియర్ కానివ్వండి, ఆ ఇల్లు design చేసే ప్లానింగ్ కానివ్వండి, పర్ఫెక్ట్గా ఇవ్వలేకపోతూ ఉంటాము. కానీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మనకు మార్కెట్లో రకరకాల ప్లానింగ్స్తో చాలామంది ముందుకు రాబోతున్నారు, వస్తున్నారు కూడా అండి. అలా తీసుకుంటే మనం ఎవ్రీ టైం మాట్లాడుకుంటూనే ఉంటాము, WallDecos ప్రవీణ గారు వారు interior design చేశారు అని అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. ఇప్పుడు నేనున్న ఈ ఫ్లాట్ కూడా వాళ్ళు design చేసిందే. అసలు ఈ ఇల్లు ఎలా ఉంది, ఈ ఇంట్లో డిజైనింగ్ అంతా ఎలా ఉంది, ఇంటీరియర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూద్దాము. ఈ ఇంద్రభవనం లాగా ఇల్లు ఉండాలి అని అంటుంటారు, మరి నిజంగా ఇదంతా కూడా ఇంద్రభవనంలా ఉందా ఏంటి అనే విషయాలు నేను చూసి నాతో పాటు మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. వావ్, నేనైతే లోపలికి అడుగు పెట్టేశాను. నిజంగా అద్భుతంగా ఉంది ఇల్లు ఎటు చూసినా. మీరు కూడా చూస్తున్నారు కదా నాతో పాటు. అసలు ప్రతి ఒక్కటి దేనికి అది లైటింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా యూనిక్గా కనిపిస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రవీణ గారితో మాట్లాడేద్దాం, పదండి. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో మ్యామ్, నమస్తే అండి. నమస్తే మేడం. ఆల్ గుడ్ అండి, వెరీ గుడ్ యాక్చువల్లీ.
Thank you for coming అండి.
Thank you అండి, thank you. ప్రవీణ గారు, ఎప్పటిలాగే నేనైతే ఎంటర్ అయిపోయాను ఇంట్లోకి. చూడగానే నాకైతే నిజంగా ఏంటి ఎప్పుడు ఇలానే చెప్తారు విజిత గారు, అటు ఇటుగా ఏమి మార్చరే అను అనుకుంటారేమో, కానీ నాకైతే నిజంగా సూపర్గా అనిపిస్తోంది అండి.
అవునండి,
రాగానే మనం ఆలస్యం చేయకుండా మన వాళ్ళందరికీ తొందరగా ఇల్లంతా కూడా చూపించే ప్రయత్నం చేద్దాండి.
చూపించేద్దామండి.
ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటారు?
హాల్ నుంచే స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే అండి.
యాక్చువల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి టూ బిహెచ్కేనండి.
ఉమ్.
చాలా అంటే పెద్ద ఫ్లాట్ అని కాదు, reasonably a very good size flat, but ఏంటంటే ఓన్లీ టూ బిహెచ్కే.
ఆ. ఉమ్.
సో వీళ్ళు నా దగ్గర ఫస్ట్ అప్రోచ్ అయినప్పుడు అడిగింది ఏంటంటే, we want a flat that is luxurious and అల్టిమేట్గా ఉండాలి. అంటే వాళ్ళకి ఆల్రెడీ రెండు ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట.
ఓ ఓకే,
సో వీళ్ళది third flat. So third flat అయినా కూడా మాకు అది డిఫరెంట్గా ఉండాలని తీసుకున్నారు వాళ్ళు.
డిఫరెంట్.
సో అది ట్రై చేసాం, మరి you must say అది ఎంతవరకు రీచ్ అయ్యామనేది.
okay, సూపర్గా ఉంది.
సో ఇది హాల్ ఏరియా అండి.
<laughs> Okay, T V unit.
So T V area, so T V unit చేసాము. సో మొత్తం ఇల్లంతా కూడా కొంచెం ఒక రకమైన లైట్ పింక్ షేడ్తో వెళ్ళాము. అండ్ గోల్డ్ థీమ్ ఇల్లు.
అవును అవును.
ఓకే, ఇల్లంతా మాత్రం గోల్డ్ థీమ్ తల్ యా ఎగ్జాక్ట్లీ.
ఉమ్. బంగారం లాగా కలకలలాడుతూ.
<laughs> అంటే మెయిన్ లివింగ్ ఏరియా అండి.
ఉమ్.
ఈ లివింగ్ ఏరియాలో మేము చేసింది ఏంటంటే సింపుల్గా వెయిన్స్ కోటింగ్తోనే బీడింగ్స్ ఇచ్చి, సో దాంట్లో గ్లాస్ ఎక్కించి కస్టమైజ్డ్ వాల్ పేపర్ ఇచ్చామన్నమాట.
ఆ. ఉమ్. ఓకే, Wall paper. okay.
So ఇదంతా కస్టమైజ్డ్ వాల్ పేపర్ మధ్యలో.
ఉమ్.
సో దీన్ని కాంట్రాస్ట్ చేసుకుంటే ఒక ఆరెంజ్ కలర్ సోఫా సిట్టింగ్, అంటే కొంచెం కాంట్రాస్ట్ కావాలని చెప్పి వెతుకున్నాం.
అవును, ఉంటేనే బాగుంటుంది.
Yes exactly.
ఆ. <laughs> okay.
So ceiling కూడా చూసారంటే మొత్తం ప్లెయిన్ సీలింగే చేసామండి ఎక్కువ.
అవును అవును.
కాకపోతే ఏంటంటే దీన్ని ఎలివేట్ చేయడానికి ఓన్లీ ఒక క్యాంటిలివర్ లాగా తీసుకొని వుడెన్ బీడింగ్ చేసాం అన్నమాట.
ఉమ్.
ఓకే, చుట్టూ వుడెన్ బీడింగ్ చేసి ప్రొఫైల్ లైట్ ఎక్కించాం.
బాగుంది.
అంటే దీనివల్ల ఏంటంటే సీలింగ్ హైట్ తగ్గకుండా ఉంటుంది. ఫ్యాన్ దగ్గర మాత్రం ఎక్కడ సీలింగ్ డ్రాప్ చేయలేదు.
ఓకే.
ఆల్రెడీ తక్కువ ఉన్న సీలింగ్ ఇంకెక్కడ డ్రాప్ చేయకుండా ఓన్లీ అక్కడ మాత్రం ప్లేన్ తీసుకుని చుట్టూనే ఫ్రేమింగ్ చేసామన్నమాట.
ఉమ్. Okay okay.
Okay, so T V unit కూడా చాలా అంటే ఎలాబరేట్ వాల్ వచ్చింది మనకి.
అవును అవును
రావడం కూడా చాలా ఎలాబరేట్ వాల్ వచ్చింది. సో ఎలాబరేట్ వాల్ ఏంటంటే టీవీ సెంటర్ చేసుకొని అటు ఇటు మళ్ళీ మినిమల్గానే చేసాము.
అవును. మినిమల్. ఉమ్.
ఎంసీబీ బోర్డ్ వచ్చింది, దానివల్ల కొంచెం సైడ్కి వచ్చిన T V unit I think it's perfect, పర్ఫెక్ట్ ప్లేసింగ్లోనే వచ్చింది.
అవును, లేదు చాలా బాగుంది. ఆ, అవును.
సో పార్టిషన్ కూడా అంటే హాల్ సైజ్ చిన్నది కాబట్టి I went for a complete transparent partition అండి.
ఉమ్. చిన్నది పార్టిషన్. ఓకే, క్లోజ్డ్గా హెవీగా లేకుండా నీట్గా.
అంటే మరీ హెవీగా లేకుండా, ఎందుకంటే న్యాచురల్ లైట్ అంతా అక్కడున్న ఫ్రెంచ్ డోర్లోంచే వస్తుంది కాబట్టి ఇది జస్ట్ గ్లాస్తోనే చేసి ఫినిష్ చేసాం అనమాట.
అవును అవును. ఓకే ఓకే. ఇప్పుడు గ్లాస్ అంటే ప్రతి దగ్గర కూడా మనం గ్లాస్ యూజ్ చేస్తున్నాము. చిన్న పిల్లలు పర్టికులర్గా వీళ్ళ ఫ్లాట్లో అయితే చిన్న పిల్లలు ఉన్నట్టుగా కనిపించింది.
ఉన్నారు మేడం, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇది ప్రాబ్లం ఏం లేదంటారా?
ఇది fluted glass madam.
హ్మ్.
Okay, fluted glass ఏంటంటే నార్మల్గా క్రాక్ రాదు.
ఓకే.
మరీ క్రికెట్ బ్యాట్తో కొడితే నేను చెప్పలేను, because glass is గ్లాస్ కాబట్టి.
అవునవును, అంతే.
But then normally we don't have any problem, ఎందుకంటే మనం ఇదంతా కూడా మొత్తం గ్లాస్తోనే ప్యానలింగ్ చేసాం మేడం.
okay okay. అంతా కూడా.
ఇది కూడా గ్లాసే, ఇది కూడా గ్లాసే.
హ్మ్. ఓకే ఓకే. ఇదంతా గ్లాస్.
ఆహా!
గ్లాస్ వుడ్ కలిపి దీన్ని మళ్ళీ ఇలా design చేసామన్నమాట, ఈ extra Part of the వాల్ని.
okay.
So ఇదేంటంటే ఈ ఆర్చ్ పూజా రూమ్ దగ్గరికి డ్రాప్ అవుతుంది మేడం మనకి దీన్ని.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, సో అందుకని ఇక్కడ కూడా ఈ ప్లేస్ని కూడా హైలైట్ చేశాను.
హ్మ్. బావుంది. అంటే
సో ఇది కూడా మనం అష్టలక్ష్మి థీమ్తోనే చేసాం మేడం. మన థీమ్ అయితే బేసిక్ థీమ్ అయితే మార్చలేదు, క్రియేటివ్గా ఉంది
హ్మ్. బేసిక్ థీము. కానీ మళ్ళీ క్రియేటివ్‌గా. సేమ్ థీమ్ చేసినా కూడా ఎప్పటికప్పటికి అది చేంజ్ అవుతూ ఉంది.
అంతే కదా మేడం.
అవును.
కంపల్సరీగా చేంజ్ అవ్వకపోతే కష్టం.
అవును.
సో ఇక్కడ ఒక పిచ్వై పెయింటింగ్ ఇచ్చాం మేడం.
హ్మ్.
ఆపోజిట్లో వాల్కి మొత్తం పిచ్వై పెయింటింగ్ ఇచ్చాము.
అవును. చాలా బావుంది నిజంగా.
సో ఇది ఈస్ట్ డైరెక్షన్ అనమాట. సో అందుకని పూజా రూమ్ ఇటు చేసాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, దేవుడు పెట్టుకునేది ఇది చేసి అక్కడ మాత్రం పిచ్వై పెయింటింగ్ చేసాము.
హ్మ్.
ఈ పైన మళ్ళీ శ్రీచక్రం.
శ్రీచక్రము.
ఓకే, సో ఏంటంటే దీంట్లో మళ్ళీ లూవర్స్ ఇచ్చి స్పాట్ లైట్స్ ఇచ్చాము.
హ్మ్.
ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్కే madam, on Site చేసిన వర్కే ఇదంతా కూడా.
చాలా బావుంది. okay. okay.
సో ఈ సైట్ మొత్తం వుడ్డే మేడం, వుడ్ చేసి మధ్య ప్యానలింగ్ చేసాం అనమాట.
ఆహాహా! ఇదంతా వుడ్డేనా అండి? ఓకే. ఓకే. హుహుహు. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు ఇది గ్లాస్‌కి మనకు back side ఓకే.
ఇది digital print glass అండి.
ఓకే.
ఇది కూడా డిజిటల్ ప్రింట్ గ్లాసే, అమ్మవారిని వేసాము.
హ్మ్.
సో ఇక్కడ మళ్ళీ ప్రసాదం పెట్టుకోవడానికి ఒక చిన్న ట్రే, ఓకే, డ్రాయర్స్ ఇలా మొత్తం కంప్లీట్ సెట్ చేసి ఇచ్చాం వీళ్ళకి.
హ్మ్. డ్రాయర్స్. ఓకే. చాలా బావుంది.
యా,
మనకు కామధేను ఇంట్లో ఉంటే అంతా కనక వర్షం అంటారు గదా! అలా కామధేనువునే ఇచ్చేసారు.
అవును అవునండి. సో ఇక్కడ కూడా జస్ట్ టెక్స్చర్డ్ వాల్ పేపర్ ఇచ్చి క్లోజ్ చేసేసాం అనమాట ఇంకా పూజా రూమ్ని.
బావుంది. హ్మ్. ఇదంతా కూడా మనకు ఓల్డ్ టెంపుల్స్ చూసిన ఫీలింగ్ ఈ వాల్ పేపర్.
కొంచెం యాంటిక్ ఫినిష్ కంప్లీట్ చేయాలని చెప్పి కంటిన్యూ చేసాం అనమాట.
అవును.
ఎందుకంటే వుడ్ కూడా మనం తీసుకుంది ఆ యాంటిక్ ఫినిష్ కోసమే.
బావుంది. హ్మ్. హ్మ్.
బ్రాస్తో ఏంటంటే మేడం ఆబ్వియస్గా వుడ్ కలర్ చాలా బాగా హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. అవును.
సో అందుకని అదే కలర్ థీమ్ తీసుకున్నాం.
అవును. హ్మ్.
సో ఇది గ్లాస్ డోర్ అండి.
హ్మ్.
గ్లాస్ డోర్కి హ్యాండిల్స్ ఇచ్చాము. ఇక్కడ మళ్ళీ అష్టలక్ష్మి, పైన మనకి లక్ష్మీదేవి.
ఓకే. చాలా బావుంది. ఓకే.
ఇది డైనింగ్ ఏరియా అండి.
హ్మ్.
సో క్రాకరీ కూడా చాలా సింపుల్గా చేసాము. ఓకే, సో దాంట్లో కూడా మధ్యలో డైమండ్ గ్లాస్ ఇచ్చాము.
ఓకే. అవును.
ఎందుకంటే ఆబ్వియస్గా నాకు కావాల్సింది రిఫ్లెక్షన్.
హ్మ్. అవును.
రిఫ్లెక్షన్ ఉంటేనే ఆబ్వియస్గా బాగుంటుంది అని అనిపించింది కాబట్టి అక్కడ కూడా చిన్న డైమండ్ గ్లాస్తో కంటిన్యూ చేసాం.
అవును. బావుంది. హ్మ్.
సీలింగ్ కూడా మళ్ళీ డైమండ్ గ్లాస్ ఇచ్చాము.
డైమండ్ గ్లాస్ వచ్చింది.
సో ఇది వాక్వేలో చిన్నగా సీలింగ్ ఓన్లీ ప్రొఫైల్ లైట్తో చేసాం మేడం, అంతే.
ఇక్కడ బావుంది ఇది design. <chuckles> ఓకే. ఓకే.
సో ఇది మన wash basin Vanity area అండి.
Wash basin.
సో వ్యానిటీ ఏరియాని కూడా సింపుల్గానే హైలైట్ చేసాం.
హ్మ్.
మీరు చూసారంటే ఎక్కడికి ముందుకు రాలేదు.
రాలేదు.
సో ఇక్కడ మనం ఎల్ఈడి మిర్రర్ ఇచ్చాము.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇక్కడ హైలైట్ చేయడానికి చిన్నగా గ్రాస్ ఎలిమెంట్.
గ్రాస్ వచ్చింది.
సో వాల్ పేపర్ కూడా మళ్ళీ మనం అదే థీమ్లో వెళ్ళాం మేడం.
చాలా బావుంది.
కొంచెం మొఘల్ ఆర్ట్, ఆ ట్రాపికల్ థీమ్ మిక్స్ చేసుకుని తీసుకున్నాం వాల్ పేపర్ కూడా.
హ్మ్. బావుంది.
సో
మనకు కింద design గూడా మనం ఇంతకుముందు చూసిన దగ్గర లేదనుకుంటా గదా!
లేదు మేడం ఇది.
అవును. నేను అనుకు
సో ఇది యాక్చువల్గా క్లయింట్ రిక్వైర్మెంట్. ఆవిడకి ఎక్కడో చూసారంట, she brought it, నాకు ఇలాగే చేసి పెట్టండి అంటే చాలా ఓకే
హుహు. ఓకే. ఓహ్! బావుంది. అంటే మళ్ళీ మనకక్కడ కింద ఏమన్నా ఉన్న డిస్టర్బెన్స్‌గా తగులుతున్నట్టుగా లేకుండా అది గూడా అక్కడికి నీట్‌గా సెట్ చేశారు.
తగులుతున్నట్టు. అవును అవును. సో ఇక్కడ నుంచి కిచెన్ మేడం.
సో కిచెన్లోకి వెళ్ళేటప్పుడు కూడా ఇదేంటంటే మనకి ఆల్రెడీ ఆ యూనిట్ తాలూకు డమ్మీ ఏదైతే వస్తుందో అది కనిపించకూడదు అని చెప్పి ఇక్కడ ఒక చిన్న డిస్ప్లే యూనిట్ చేసాం అనమాట.
హ్మ్. ఆ! ఆ! ఓహ్!
ఓకే, సో ఎలాగా మనకు అక్కడ కిచెన్ యూనిట్ డమ్మీ ఉంటుంది, సో ఆ స్పేస్ కనిపించకుండా ఇక్కడ ఒక చిన్న డిస్ప్లే యూనిట్ చేసాం.
అవును. డమ్మీ ఉంటది. హ్మ్.
కిచెన్ సైజ్ I think డీసెంట్గా బాగానే వచ్చింది.
బా అవును. అవును.
సో ఈ ఫ్లాట్ సైజ్కి కిచెన్ సైజ్ చాలా డీసెంట్గా బాగానే వచ్చింది.
అవును.
బట్ పెట్టాల్సినవి అన్నీ పెట్టాలి కాబట్టి ఇందులోనే అడ్జస్ట్ చేసాం అన్నీని.
హ్మ్. చేశారు.
సో ఇది మనకి మైక్రోవేవ్ స్పేస్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
సో దీన్ని కవర్ చేసుకుంటే ఇట్లా ఇచ్చాము.
హ్మ్.
సో వెట్ గ్రైండర్ కూడా ఇలా పుల్ అవుట్ చేసాం madam.
ఓహ్!
Okay, so wet grinder కూడా దీంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
బావుంది. హ్మ్. హ్మ్.
సో ఈ స్టెప్ ఎందుకు వచ్చింది అని మీరు అనుకోవచ్చు. దీంట్లో లోపల డిష్ వాషర్ ఉంది madam.
అవును. Okay. Okay.
Dish washer height మన ప్లాట్ఫామ్ హైట్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం పైకి పెంచి ఇచ్చాం అనమాట.
బ్యాలెన్స్ చేయాలి కాబట్టి. ఓకే.
ఓకే, సో ఇక్కడ నుంచి మళ్ళీ సింక్, ఇది నార్మల్గా మనం అన్ని చోట్ల చేస్తున్న సింకే.
హ్మ్. అవును. చేస్తున్నది. హ్మ్.
ఓకే, సో ఇక్కడ నుంచి ఇది just corner unit. Okay, so ఇది చిన్న టాండమ్ బాస్కెట్స్ మేడం, ఇవన్నీ కూడా cutlery.
హ్మ్. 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 Okay. Okay.
Okay, cup and saucers, కింద thali tray. So built in pantry unit.
Okay. Okay.
Okay, so built in pantry unit తర్వాత ఫ్రిడ్జ్కి స్పేస్కి వదిలేసాం.
ఫ్రిడ్జ్‌కి.
ఇదే సైజ్ తీసుకున్నారు.
అంటే మీరు ముందుగానే వాళ్ళ ఫ్రిడ్జు, డిష్ వాషరు ఇవన్నీ లె మెన్ లెంత్ తీసుకొని ఓహ్!
మెజర్మెంట్స్ తీసుకున్నాకనే మనం design చేస్తాం మేడం.
ఓకే.
ఆఖరికి మనం చిమ్నీతో సహా ముందే అన్నీ డిసైడ్ చేసుకుని we'll get into the site.
హ్మ్. Okay. Okay.
So ఇక్కడ నుంచి కిడ్స్ బెడ్రూమ్కి వెళ్దాం మేడం.
ఓకే అండి.
వీళ్ళకి ఇద్దరు చిన్న మగపిల్లలు, చిన్నపిల్లలే.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, సో ఈ రూమ్ని మొత్తం ఒక స్పేస్ థీమ్లో చేసాం.
ఓహ్!
ఓకే, సో వాళ్ళిద్దరికి కూడా స్పేస్ థీమ్ కావాలన్నారని చెప్పి మొత్తం స్పేస్ థీమ్లోనే చేసి ఇచ్చాం అనమాట రూమ్ అంతా.
భలే ఉంది. లైట్స్ ఆఫ్ చేసి రోప్ లైట్స్ మాత్రమే వేసుకొనుంటే ఎంత బావుంటది గదా!
బాగుంటుంది.
<laughs>
సో ఇల్లు అంటే వాళ్ళకి ఏంటంటే ఆ స్పేస్ ఫస్ట్ డే చెప్పాడు అనమాట నాకు రాగానే వచ్చినప్పుడు.
ఆ!
తనే తెచ్చుకున్నాడు కొన్ని ఫొటోస్ కూడా.
ఓకే. హుహు.
సో దాన్ని బేస్ చేసుకొని మనం చేసాము.
ఆ!
ఇల్లు రూమ్ అంతా కూడా స్పేస్ థీమ్లోనే.
ఓకే.
ఆఖరికి ఆ కార్నర్లో రాకెట్ చూసారా మీరు?
అవును. <laughs> చాలా బావుంది నిజంగా.
సో అది కూడా చేసి ఇచ్చాము చిన్నిగా క్యూట్గా.
<chuckles> హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే ఇద్దరు పిల్లలు మేడం. ఓకే, సో ఇక్కడ చూసారంటే ఇది కూడా ట్రండిల్ బెడ్ చేసాం.
హుహుహు. ఆహా!
సో ఇందులో కూడా ఒక బెడ్ ఉంది.
ఓకే. ఓహ్!
సో బెడ్ కింద బెడ్,
మామూలుగా మనం అన్నీ స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేస్తుంటాం. బెడ్ కింద గానీ ఇలా ఆ!
అదే స్టోరేజ్ యూస్ చేయొచ్చు. ఇది ట్రండిల్ ఏంటంటే మనకి ఇంకా హ్యాపీగా ఒకళ్ళు పడుకోవచ్చు ఇందులో.
పడుకోవచ్చు.
మీకు మొత్తం ఒక సింగిల్ కాట్ బెడ్ ఇందులోంచి వచ్చేస్తుంది.
హుహుహు.
ఇది కూడా డ్రెస్సింగ్ ఇచ్చాము. సో ఇది మళ్ళీ ఓపెన్ అవ్వదు కాబట్టి we went for foldable table అనమాట.
ఓకే. ఓకే. మనకవసరం ఉంటే ఉంచొచ్చు. లేదంటే ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
లేకపోతే క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే, థీమ్ అంతా కూడా వెనకాల కూడా హట్ థీమ్ తీసుకున్నాము.
బావుంది. అవును.
ఇక్కడ కూడా ఒక హట్ ఇచ్చాము వీళ్ళకి.
ఓకే.
సో వాళ్ళిద్దరు ఇనీషియల్స్ అనమాట, సిజీ.
ఆహాహా!
బాగుంది.
సో బ్లైండ్ వాల్ పేపర్ కూడా మళ్ళీ కంటిన్యూషన్లో ఇచ్చాము, ఇదే సేమ్ design.
సేమ్ design. నిజంగా పర్ఫెక్ట్. మీ వర్క్ అయితే ఇందులో చాలా బాగా తెలుస్తుంది నిజంగా.
సో ఇక్కడ గోల్డెన్ థీమ్ వెళ్ళాం కదండి ఇల్లంతా, ఇక్కడ కూడా జస్ట్ గోల్డెన్ ఎలిమెంట్స్ ఇచ్చాము.
హ్మ్. అవును.
దీనిపైన కూడా వార్డ్రోబ్ మీద కూడా జస్ట్ గోల్డెన్ ఎలిమెంట్స్ యాడ్ చేసాం, ఎందుకంటే మన థీమ్ మిస్ అవద్దని చెప్ప కాన్సెప్ట్తో దీంట్లో కూడా యాడ్ చేసుకుంటూ వచ్చాం అనమాట.
బాగుంది. హ్మ్. అంతా ఆ! అవును. ఓకే. ఓకే.
అలానే ఇల్లంతా చూసారంటే ఆటోమేషన్ కూడా చేయించాం మేడం.
హ్మ్. అవును.
సో ఆటోమేషన్ కూడా మనమే చేయించి ఇచ్చేసాం వీళ్ళకి. అది కూడా టచ్ ప్యానల్స్తో బోర్డ్స్ అనమాట.
హుహుహు. ఓకే.
ఇది యూజ్డ్ క్లోత్స్కి కూడా చేసాం మేడం.
హుహు.
రాగానే ఈ డమ్మీ కనిపించకూడదు కాబట్టి ఒక చిన్న డిస్ప్లే యూనిట్, అందులో ప్రొఫైల్ లైట్ ఇచ్చి, ఇది మళ్ళీ యూజ్డ్ క్లోత్స్కి అనమాట.
అవును. ఆ! ఓకే. ఓకే.
అంటే వాళ్ళ స్కూల్ బ్యాగ్స్, యూజ్ చేసిన జాకెట్స్ అవి పెట్టడం
హ్మ్. అవును. అవును. ఎప్పటికప్పుడు మీరు ఇలా క్రియేటివ్‌గా ఆలోచిస్తూనే ఉండాలేమో ఇంకా ఒక్కొక్క ఫ్లాట్‌కి.
కదా మేడం. సో మాస్టర్ బెడ్రూమ్ చూపి
మాస్టర్ బెడ్‌రూమ్ అసలైంది మనం మిస్ చేయొద్దు.
అదే కదా. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా క్లాసీగా వచ్చింది మేడం, కలర్స్తో సహా అన్నీ కూడా I think చాలా చాలా క్లాసీగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్.
ఓకే. హ్మ్. చాలా బావుంది.
యా, అంటే వైట్ and <laughs> white and light beige షేడ్కి వెళ్ళాము.
light భలే ఉంది. అవును.
కలర్స్ కూడా all like very stable colours.
హ్మ్. అవును.
ఇది యాక్చువల్గా Window madam.
హ్మ్. Window. Okay.
So విండోకి blind వేసి ఇట్లా క్లోజ్ చేసాం అనమాట.
ఓహ్!
ఓకే, సో ఇది కస్టమైజ్డ్ బ్లైండ్ చేసి దీన్ని ఇలా క్లోజ్ చేసాం. అంటే అది బ్లైండ్ కానీ కనిపించకుండా దాన్ని ఫ్రేమ్ని కూడా లోపల ఛానల్లోకి పంపించేసాం.
చాలా బావుంది.
యా, అవును.
నిజంగా అసలు అనిపించలే విండో అని చెప్పి. ఆ!
సో ఏంటంటే ఫస్ట్ డే వచ్చినప్పుడు క్లయింట్ నాకు హెడ్ బోర్డ్ చాలా ఇష్టం అండి, అక్కడ నాకు విండో వచ్చింది అండి అన్నారు.
హ్మ్. విండో వచ్చింది.
ఏంటంటే దాన్ని కూడా కవర్ చేసుకుంటూ అలానే న్యాచురల్ లైటింగ్ అబ్స్ట్రక్ట్ కాకూడదు కాబట్టి we went for customized blind.
అవును. అవును. చాలా బావుంది. పైన బటర్‌ఫ్లై.
<laughs> సో ఇది కూడా రూమ్ చూసారంటే అక్కడ ఒక్కటే సీలింగ్లో హైలైట్ చేసాము.
హైలైట్ అయింది. అవును.
దీన్ని మళ్ళీ పైకి పంపించి వీలైనంత తక్కువ హైట్ తీసుకుని ఇచ్చాం ఫ్యాన్ కూడా.
హ్మ్. అవును.
ఓకే, ఇది బెడ్, డ్రెస్సింగ్ ఏరియా.
బావుంది. బెడ్ గూడా మనమేనా?
బెడ్ కూడా మనమే మేడం, ఫోమ్ బెడ్ చేసాం వీళ్ళకి, ఎందుకంటే ఆల్రెడీ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఫోమ్ బెడ్ చేసాం, ఎక్కడ తగలకుండా అడ్జస్ట్ ఉంటాయి అని చెప్పేసి.
ఓకే. ఓకే. హుహుహు. అవును. అవును. ఓకే. ఓకే.
వీళ్ళు వచ్చేసి త్రీ మంత్స్ అయింది, అన్నీ చూపించట్లేదు మధ్యలో, ఇది మాత్రం కొంచెం నీట్గా ఆర్గనైజ్డ్ ఉంది కాబట్టి ఇలా ఉన్న చిన్న స్పేస్లోనే మ్యాక్సిమం స్టోరేజ్ వచ్చేలా ప్లాన్ చేసాం మేడం.
అవును. త్రీ మంత్స్ అయింది. హ్మ్. ఓహ్! వచ్చేలాగా.
కింద కూడా డ్రాయర్స్ ఇచ్చాం ఫర్ మ్యాక్సిమం స్టోరేజ్ అనమాట.
అవును. హ్మ్.
సో ఈ పక్కన చిన్న స్టడీ చేసాం వీళ్ళకి.
హ్మ్.
ఈ స్టడీ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కూడా ఒక స్పేస్ చేశాను మేడం.
హ్మ్.
Okay
ఇదెలా మిస్ చేస్తాము అని చెప్పి అది కూడా సెట్ చేసేసారు.
okay only hand bags అవి పెట్టుకోవడానికి.
okay. ఓకే.
ఓకే, సో ఇది హ్యాండ్ బ్యాగ్స్ కానీ యూస్డ్ క్లోత్స్ కానీ.
హ్మ్. ఓకే.
ఓకే, సో రెండు స్టోరేజెస్ చేసి ఇచ్చాం అనమాట దీంట్లో మళ్ళీ.
హ్మ్. ఆహాహా! బావుంది. హ్మ్.
ఇది చిన్న వర్క్ స్టేషన్.
అవును.
సో ఇది టీవీ యూనిట్ కోసం చేసాము. They will plan in future whenever they want అక్కడ టీవీ అయితే ప్లేస్ చేసుకునేలాగా.
హ్మ్. అవును. అవును. అంతే. హ్మ్.
సో అది చిన్న డ్రెస్సింగ్ ఏరియా చేసాం మేడం.
హ్మ్.
సో డ్రెస్సింగ్ చిన్నదంటే స్పేస్ వరకే, బట్ మ్యాక్సిమం స్టోరేజ్ ఇచ్చాను.
ఆ! ఆ!
సో ఇదంతా కూడా మళ్ళీ మ్యాక్సిమం వెనకాల స్టోరేజ్ ఇచ్చాం, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కూడా స్టోరేజ్ చేసి ఇచ్చాం అనమాట.
అవును. బావుంది. ప్రవీణ గారు, ఇప్పటి వరకు చూస్తున్నంత వరకు అయితే నాకు అనిపించింది, ఎంత చిన్న ఇల్లు అయినా కూడా బెస్ట్ ఇంటీరియర్ ఇవ్వచ్చు, మన ఆలోచన విధానం ఒకటి కరెక్ట్గా ఉంటే, ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే అని చెప్పి. నాకు మనం ఇంతకు ముందు చేసిన ఇల్లు బాగా నచ్చాయి ఇంటీరియరు. కాకపోతే ఇప్పుడు ఇది ఇంత చిన్న ఇల్లు కూడా ఇంత బాగా ఇంటీరియర్ చేశారు. ఆ, అంటే ఎక్కడ ఏది కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళకి ఎలా కావాలో అలా చేశాను అని చెప్పి మీరు చెప్తున్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం అనిపిస్తోంది నాకు.
మాట్లాడండి మేడం. ఒక్కసారి వాళ్ళతో కూడా మాట్లాడండి, ఎందుకంటే క్లయింట్ రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మనం ఎంత చేసినా అవుట్పుట్ ఇంపార్టెంట్.
ఒకసారి పిలుద్దామా? అవును కదా, అవును.
పిలుద్దాం మేడం ఒకసారి.
ఓకే, నేను చెప్పినట్టుగానే మనందరం కూడా ఇల్లు అయితే చూసేసాము. నాతో పాటు మీరు కూడా చూసారు, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అయితే అసలు ఫీడ్బ్యాక్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ కదండి. నాకు నచ్చినట్టు నేను మాట్లాడతాను, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చెప్తుంటారు, ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. అసలు నిజంగా అనుకుంటూ ఉంటారు మీరంతా, వాళ్ళ ఫ్లాట్ ఓనర్స్తో మాట్లాడిస్తే వాళ్ళు ఏం చెప్తారో అప్పుడు కదా తెలుస్తుంది అని చెప్పి. అందుకని చెప్పి మీ అందరి కోసం నేను ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడించబోతున్నాను. ఆ, దుర్గా గారు, ఆ, ఏంటంటే ఇక్కడ ఒక చిన్న కిటుకు, జనరల్గా హస్బెండ్ పేరు వైఫ్ పేరు కలిసి ఉండడం చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళిద్దరి పేర్లు కూడా ఒకటే అన్నమాట. ఆలస్యం చేయకుండా వాళ్ళ దగ్గర మనం ఫీడ్బ్యాక్ తీసుకుందాం. నమస్తే అండి దుర్గా గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, దుర్గా గారు, జనరల్గా మన ఆ, అంటే ఐడియా ప్రకారంగా ఒక ఇల్లు కొనుక్కోవాలి, కట్టుకోవాలి అని కొన్ని ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కొన్ని అని చెప్పను, జెంట్స్ కన్నా ఎక్కువ ఇంకా లేడీస్కి చాలా ఉంటాయి.
అవును.
మీకు ఎలా అనిపించింది అంతా కూడా? మీరు ముందుగా అనుకున్నట్టుగానే వచ్చిందా?
అలాంటి ఆలోచనలన్నీ ఓవర్కమ్ చేయడానికి one stop destination well WallDecos వాళ్ళ దగ్గరికి వెళ్ళాం మేము.
ఆహా.
యాక్చువల్గా మేము దీనికి ముందు ఒక సిక్స్ మంత్స్ చాలా ఎంక్వైరీస్ చేసాము, చాలా సోకాల్డ్ పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గరికి వెళ్ళాము.
ఓకే.
సో ఎక్కడికి వెళ్ళినా మాకు ఫస్ట్ క్వశ్చన్ ఏమొచ్చేదంటే మీ బడ్జెట్ ఎంత.
హ్మ్.
సో వేరేజ్ ప్రవీణ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఫస్ట్ మీటింగ్లోనే ఆవిడ మీకు ఎలా కావాలనుకుంటున్నారు మేడం అన్నారు. So that was our first impression.
హ్మ్. అక్కడే impression.
Okay, so వీళ్ళు నార్మల్గా కాదు, కొంచెం స్పెషల్ అని అక్కడే మేము డిసైడ్ అయ్యాం.
ఆ! హ్మ్.
తర్వాత కూడా మ్మ్, అందరిలాగా మేము ఇలా ఇస్తాము అలా ఇస్తాము అవేమీ కాకుండా ఫస్ట్ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ చూడమని, Then అప్పుడు మీరు డిసైడ్ అయ్యి రండి అని చెప్పేసి మాకు చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా మేము ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ చూసాం వాళ్ళు ప్రీవియస్.
ఆ! హ్మ్.
సో మేము చాలా ఇంప్రెస్ అయ్యాము.
హ్మ్.
ఇంకా తర్వాత వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మా రిక్వైర్మెంట్స్ అన్నీ అడిగారు, మేము చెప్పాము.
ఓకే. హ్మ్.
దాంట్లో కొన్ని సజెషన్స్ చేశారు.
హ్మ్.
అంతా అయిన తర్వాత ఓకే then వెళ్దాం అనుకున్నాం.
హ్మ్.
బట్ ఇక్కడ ఏమైందంటే మేము ఓకే అనుకున్న దానికి మా ఫ్లాట్ హ్యాండ్ ఓవర్కి నియర్లీ వన్ ఇయర్ పట్టింది.
ఓకే. హ్మ్. ఓహ్!
బట్ వాళ్ళు ఎప్పుడు స్టార్టింగ్లో ఏ ప్రైస్ అయితే కోట్ చేశారో మాకు అదే ప్రైస్కి ఇచ్చారు.
హ్మ్.
That was very గ్రేట్ అండి.
great నిజంగా. నిజంగా మామూలుగా కాదు.
ఎందుకంటే వన్ ఆర్ టూ మంత్స్కే అన్ని రేట్స్ పెరుగుతున్నాయి, సో డీవియేషన్ వస్తుంది కదా ప్రైస్లో.
అవును. పెరుగుతుంది. అవును. అవును.
బట్ వీళ్ళ దగ్గర మాకు నచ్చింది ఏంటంటే వాళ్ళు ఏదైతే కమిట్ అయ్యారో సో దానికి మించి ఒక రూపాయి కూడా మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. జనరల్‌గా అందరూ అనుకునేది గూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టే దగ్గర ఇలా ఇంటీరియర్ దగ్గరే గొడవలు వస్తుంటాయి.
యా అవును, ఎస్ కరెక్ట్ అండి.
ఓనర్‌కి చేసే వాళ్ళకి ఇద్దరికీ కూడా. రేటు మనం మాట్లాడుకున్నప్పుడు ఒకటి, ఇప్పుడు పెరిగిపోయింది, మమ్మల్ని ఏం చేయమంటారు, ఆపేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది.
అవునవును, మా మా కమ్యూనిటీలో మేము చాలా చూసాము.
నిజంగా. ఆ!
ఆ విషయంలో అయితే అసలు మేము zero point zero zero one percent కూడా ప్రాబ్లం ఫేస్ చేయాలి. అసలు వాళ్ళు మనీ మ్యాటరే ఎప్పుడు ఎత్తేవారు కాదు. ఎంతసేపు మేడం నెక్స్ట్ ఏం చేస్తున్నాం, నెక్స్ట్ ఇదండి, ఈ మోడల్ చూడండి, ఇట్లానే చెప్పుకొచ్చారు. కానీ మనీ మ్యాటర్ కాదు వాళ్ళకి యాక్చువల్గా చెప్పాలంటే.
అవును అవును.
ఇంకా
చేసిన వర్క్‌లో కూడా వాళ్ళకి నచ్చలేదని చెప్పేసి మళ్ళీ రీవర్క్ చేయించారు.
రీవర్క్స్ చాలా జరిగినాయి మా దాంట్లో అయితే
సో, మేము అడగకపోయినా కూడా వాళ్ళే ఇంట్రెస్ట్ తీసుకొని వాటిని ఫిక్స్ చేయించారు.
చేశారు.
చాలా ప్రాబ్లమ్.
అంటే మీరు చెప్పిన ప్రకారంగా అంత వచ్చినా కూడా వాళ్ళకు నచ్చకపోతే.
యాహ్! వాళ్ళు అనుకున్నట్టుగా రాలేదు.
యా యా అవునండి
యాహ్!
ఓ
వాళ్ళకి రా వాళ్ళకి వాళ్ళు అనుకున్నట్టుగా రాలేదని చెప్పేసి మళ్ళీ రీవర్క్ చేయించి ఫిక్స్ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫిక్స్ చేయించారు. Yeah!
Okay okay. నిజంగా చాలా తక్కువ ఉంటారు కదండి ఇలా.
That was really nice.
అవునండి అవును.
Yeah!
మనం వర్క్ చేయడం ఎంత ఇంపార్టెంటో క్లయింట్ యాటిట్యూడ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మేడం ఇప్పుడు నేను ఎన్నైనా చెప్తానండి, బాహుబలి సినిమా తీసిస్తానని చెప్పచ్చు, బట్ then ఏంటంటే ఫైనల్గా చేసేది వర్కరే. వర్కర్తో మిస్టేక్ జరగకుండా ఉండదు అనేది hundred percent no chance of that word.
అవును,
Okay, నా వైపు నుంచి మిస్టేక్ ఉండకపోవచ్చు, బట్ వర్కర్ నుంచి మిస్టేక్ ఉంటుంది. There must be a communication gap between the supervisor and the worker or me and the worker, ఎక్కడైనా జరగచ్చు.
కరెక్టే కదా. అవునవును అవును.
ఓకే, సో ఏంటంటే అవి మళ్ళీ చేంజ్ చేస్తాము అన్న కాన్ఫిడెన్స్ వీళ్ళకు ఉంది చూడండి, వాళ్ళు ఉన్నారులే వాళ్ళు చూసుకుంటారు అంతే.
ఎందుకుండదండి. ఇప్పుడు తను చెప్పారు దుర్గా గారు, మేము ఏది చెప్పక ముందే వాళ్ళకు బెస్ట్ అనిపించకపోతే మళ్ళీ రీవర్క్ చేపించారు. ఇంకా అలా ఉన్నాక ఎందుకు నచ్చదు చెప్పండి.
చేసామండి, చేసాం. యా.
ఫైనల్గా ఒక్కటైతే నిజమండి, వ్యాపారాలు అందరూ చేస్తారు, బట్ విలువతో కూడిన వ్యాపారం మాత్రం మా ప్రవీణ గారు వీరేంద్ర గారు చేస్తారు. So we proudly happily recommended WallDecos to end to end interiors.
Super అండి. నిజంగా నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు ప్రవీణ గారి గురించి, మీరే ఆల్రెడీ చెప్పేశారు.
Yeah,
నిజంగా నేను ఇన్ని ఫ్లాట్స్ ప్రవీణ గారికి సంబంధించి చూపించాను, కానీ ఆ, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్, నిజంగా మీ దగ్గర నుంచి మాత్రం అసలు వండర్ఫుల్ ఫీడ్బ్యాక్. నిజంగా ఇది ఒక్కటి చాలు మన వాళ్ళంతా కూడా సెలెక్ట్ చేసుకోవడానికి వాల్ డెకర్స్ ఇంటీరియర్ ని. సూపర్ అండి, thank you అండి, thank you very much.
thank you, thank you so much.
So చూసారు కదండి ఇల్లు అయితే ఎలా ఉందో. నేనైతే స్టార్టింగ్లోనే చెప్పాను ప్రవీణ్ గారు డీల్ చేశారు అని అంటే అది ఇంద్రభవనంలా ఖచ్చితంగా ఉండాల్సిందే ఉంటుంది అని చెప్పి. నేను చెప్పడం కాదు, మీకు అనిపించే ఉంటుంది ఇల్లంతా చూసిన తర్వాత. నాకైతే అనిపించింది ఇప్పటి వరకు చూసిన ఇళ్లలో అన్నీ ఏ దానికొకటి వహ్వా అనేటట్టుగా ఉన్నా ఇది మాత్రం తక్కువ స్పేస్లో ఉన్నా కూడా ఎక్కడ మనకు క్లమ్జీగా లేకుండా, ఎక్కడ ఏది తగులుకోకుండా, ఫర్నిచర్ అంతా కూడా జనరల్గా మనం చూస్తుంటాం నడిచే దారిలో వెళ్తుంటే లోపలికి వెళ్ళే దగ్గర మనకి ఏదో తగులుతుండడం అలాంటి ఇబ్బందులు ఎక్కువ చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎక్కడ ఏది కాంప్రమైజ్ అవ్వకుండా, ఎంత బెస్ట్ ఇవ్వాలో, ఎంత యూనిక్గా చూపించాలో, ఎంత లగ్జరియస్గా ఒక ఫ్లాట్ని తీర్చిదిద్దాలో అలా తీర్చిదిద్దారండి మన వాల్ డెకర్స్ ప్రవీణ గారు. అయితే మీరు కూడా ఎవరైనా ఇంటీరియర్ గురించి ప్లాన్ చేస్తున్నట్టయితే మరెందుకండి ఇంకా ఆలస్యం చేయడం, ఆలస్యం చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకొని మీరు కూడా ఇలాంటి ఇంద్రభవనం లాంటి ఇల్లుని మీ సొంతం చేసుకోండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నమస్తే.